ఇది రికార్డ్ అవుతుంది.
పార్టీ నిర్మాణానికి, అభివృద్ధికి ఎంతో కృషి చేశాను.
బాబు హౌస్ దగ్గర 62.
కానీ పార్టీలో సరైన
Hello, okay, thank you.
ప్రాధాన్యత క్రమం కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తగిన నిధులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినప్పటికీ నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత 5 సంవత్సరాల పాటు మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి రకరకాల అభివృద్ధి పనులకి వారికి నేను వినతి పత్రాలు ఇవ్వటం, ఆ వినతి పత్రాలు మొత్తం కూడా బుట్టదాఖలయ్యే పరిస్థితి తప్పితే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నాకు రాని విధిలేని పరిస్థితుల్లో నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఈరోజు నా తెలుగుదేశం పార్టీ లో చేరటం జరిగింది. నేను లోకేష్ గారిని ఒకటే అడిగాను, బాబు నాకు నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు కావాలి, నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నానంటే, అన్నా తప్పకుండా మీకు మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అన్ని రకాలుగా అండగా ఉంటా ఉన్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని నాతో పాటు కలిసి పనిచేసిన కార్యవర్గం అందరూ కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు. కానీ వాళ్ళందరికీ దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి పూర్వం 10 సంవత్సరాల కాలం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పేరిట కొన్ని నిధులు కేటాయించి బిల్డింగులు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేయించి వాటికి నిధులు విడుదల చేయకుండా ఆ పార్టీ కుటుంబ సభ్యులందరినీ నానా హింస పెట్టి బాధలు పెట్టి ఈరోజు ఆ కుటుంబం అంతా నాతోనే ఉన్నారు. కానీ చివరి నిమిషంలో ఈ రోజున మేము ఇక్కడ ఉంటే కనుక వచ్చే వారం రోజుల్లో బిల్లులు చెల్లిస్తాం, ఏవైతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి బకాయిలు ఉన్నాయో అవన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు నాతో పాటు రావాల్సిన నియోజకవర్గంలోని మిగతా ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరిని ఆపారు. వాళ్ళు ఎక్కడున్నా నా శ్రేయోభిలాషులే. వాళ్ళు అక్కడ పూర్తిగా గుర్తించారు.